ఇంటర్మీడియట్ హాల్ టికెట్స్కి సంబంధించిన విషయం అయితే ఇప్పుడు క్లియర్గా డిస్కస్ చేయబోతున్నాం. సో ఈ హాల్ టికెట్స్ ఎలా వస్తాయి, అలాగే మనకి ఎగ్జామ్కి సంబంధించి సీట్ అలాట్మెంట్స్ ఎలా ఉంటాయి, అంటే వన్ బై వన్ ఎలా ఉండబోతున్నాయి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ ఉంటే వాళ్ళు కూడా చేయండి, తప్పకుండా స్కిప్ చేయకుండా చూడండి, ఒక్క లైక్ ఇవ్వండి, సపోర్ట్గా ఉంటుంది. సో ఇప్పుడు మనకి హాల్ టికెట్స్ కోసం అయితే మనం ఎదురు చూస్తూ ఉంటాము. ఖచ్చితంగా హాల్ టికెట్ వచ్చిన తర్వాత థియరీ ఎగ్జామ్కి వెళ్ళాల్సిన అవసరం ఉంటుంది. హాల్ టికెట్ లేకుండా ఎటువంటి ఎగ్జామ్ కూడా అలౌ చేయరు కాబట్టి. సో ఈ హాల్ టికెట్స్ అయితే మనకి ఫిబ్రవరి 15 నుంచి మనకి ఆర్ఐఓ ఆఫీస్కి రావడం జరుగుతుంది. ఆర్ఐఓ ఆఫీస్కి వచ్చిన తర్వాత కన్సర్న్ కాలేజ్ లెక్చరర్ వెళ్ళి అక్కడ నుంచి తెచ్చుకోవడం జరుగుతుంది. వన్ బై వన్, వన్ by one తెచ్చుకుంటూ ఉంటారన్నమాట. సో ఆర్ఐఓ ఆఫీస్కి అయితే ఫిబ్రవరి 15 లోపల ఖచ్చితంగా ప్రాక్టికల్స్కి సారీ థియరీకి సంబంధించిన హాల్ టికెట్స్ అయితే పంపిస్తారనమాట. మన హెడ్ క్వార్టర్స్ దగ్గర నుంచి ఏదైతే అమరావతి ఉందో అక్కడ నుంచి మనకి పంపిస్తారు. సో అక్కడ నుంచి వచ్చిన తర్వాత ప్రతి లెక్చరర్ వెళ్ళి కాలేజీకి వెళ్ళి తెచ్చుకుంటాడు. కాలేజీకి వెళ్ళి తెచ్చుకున్న తర్వాత ఎవరైతే సరస్వతి పూజ చేసుకొని కొంతమంది ఈ హాల్ టికెట్స్ని డిస్ట్రిబ్యూట్ చేస్తారు. సో మరి హాల్ టికెట్స్ తర్వాత మనం థియరీ ఎగ్జామ్కి వెళ్తాం కదా. థియరీ ఎగ్జామ్కి వెళ్ళిన తర్వాత 1వ తారీఖు సీట్ అలాట్మెంట్ ఎలా ఉంటుంది? లాంగ్వేజెస్కి అయితే అందరికీ ఒకే విధంగా ఉంటుంది, మన పక్కన లాంగ్వేజెస్ వాళ్ళు కూడా పడి ఉంటారు. కాకపోతే బైపీసీ, ఎంపీసీ, ఎంఈసీ, సిఈసి ఉంటాయి కాబట్టి నెక్స్ట్ ఎగ్జామ్ నుంచి ఇంగ్లీష్ తర్వాత వచ్చే ప్రతి సబ్జెక్ట్ నుంచి డిస్టెన్స్ మెయింటైన్ చేస్తారు. అంటే నీ సబ్జెక్టు పక్కన పడే అవకాశం చాలా తక్కువగా ఉంటాయి. మనకి ఇప్పుడు మనకి మ్యాథ్స్ పడింది అనుకోండి, కొంతమందికి ఎకనామిక్స్, కామర్స్ ఉంటాయి, ఇంకొకరికి ఇంకోటి ఉంటాయి, బైపీసీ వాళ్ళకి వేరే సబ్జెక్ట్స్ ఉండొచ్చు. సో ఇలాంటి తరుణంలో ఎక్కువ డిస్టెన్స్ మెయింటైన్ చేసే అవకాశం అయితే ఉంటుంది. సో పోయినసారి కూడా ఇలాగే జరిగింది, ఈసారి కూడా ఇలాగే జరగబోతుందని మాత్రం అర్థమవుతుంది.